Hi friends, welcome back to Ojasvicreations. Friends, ఈ వీడియోలో మనం కుర్తీకి సైడ్లో జిప్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అండ్ కిందన కుర్తీకి సైడ్లో కట్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చూడండి, నేను జిప్ అనేది హిప్ రౌండ్ వచ్చింది కదా ఈ కుర్తీకి, హిప్ రౌండ్ వరకు వేసుకున్నాను అనమాట. చూసారా, హిప్ రౌండ్ నుంచి పైకి జిప్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది సైడ్లో. అండ్ ఈ హిప్ రౌండ్ నుంచి కిందకి మనకి కట్స్ అనేది వస్తాయి కుర్తీకి. ఈ కట్స్ అండ్ జిప్పు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం జిప్పు వేసుకోవడానికి ముందుగా మీరు జిప్ అనేది ఏ సైడ్ వేసుకుంటున్నారో చూసుకోవాలి. నేనైతే లెఫ్ట్ సైడ్ వేసుకుంటున్నాను. లెఫ్ట్ సైడ్ వేసుకుంటున్నాను కాబట్టి ఆ లెఫ్ట్ సైడ్ పీస్ ఉంది చూడండి, దాన్ని ఇదిగోండి, ఇది మన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. పెట్టుకున్న తరువాత ముందుగా మనం ఏం చేయాలి అంటే ఇక్కడ స్లీవ్స్ ఉన్నాయి చూడండి, స్లీవ్స్ నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇక్కడ మార్క్ చేసుకుని ఫిట్టింగ్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, మన స్లీవ్ ఎండ్ రౌండ్ ఎక్కడ వచ్చిందో అక్కడ మార్క్ చేసుకుని లైన్ని డ్రా చేసుకున్నాం. అండ్ బాడీ పార్ట్కి కూడా ఫిట్టింగ్ లైన్ అండ్ ఈ కింద బాటమ్ పార్ట్కి కూడా మనం ఇక్కడ ఫిట్టింగ్ లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇలా డ్రా చేసుకుని పెట్టుకోవాలన్నమాట. అప్పుడు స్టిచ్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం ముందుగా హ్యాండ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ నుంచి బాడీ పార్ట్కి ఎక్కడి వరకు జిప్ వస్తుందంటే బాడీ పార్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది కదా, ఇక్కడ నుంచి కిందకి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నుంచి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇక్కడ ఈ హ్యాండ్ నుంచి స్టార్ట్ చేసి బాడీ పార్ట్ వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. నార్మల్గా ఎలా అయితే స్ట్రైట్ స్టిచ్ వేసుకుంటామో అదే విధంగా స్ట్రైట్ స్టిచ్ అనేది ఇక్కడ వరకు వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్నప్పుడు అండ్ ఇక్కడ ఒక ఒక్క హాఫ్ ఇంచ్ పై వరకు ఈ విధంగా ఇక్కడ వరకు ఒక లాక్ స్టిచ్ కూడా వేసుకోవాలి. అంటే కిందకి మీదకి మనం స్టిచ్ చేసుకుంటే లాక్ అయిపోతుంది కదా, ఆ లాక్ స్టిచ్ కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే లాక్ అయి ఉంటుంది, కింద నుంచి మనకి జిప్ వస్తుంది. కొంచెం లా టైట్గా ఉండడం కోసం ఒక టూ త్రీ స్టిచెస్ వేసుకోవాలి ఇక్కడ వరకు. హ్యాండ్ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు మనం ఒక స్ట్రైట్ స్టిచ్ అనేది వేసుకుంటాం. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనకి జిప్ వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి జిప్ ఎక్కడి వరకు వస్తుంది చూడండి, ఇది మన హిప్ రౌండ్ కదా, హిప్ రౌండ్ లైన్ డ్రా చేసుకున్నాం, మార్క్ కూడా చేసుకున్నాం, చిన్న కట్ కూడా పెట్టుకున్నాం ఇక్కడ వరకు. ఇది హిప్ రౌండ్. హిప్ రౌండ్ నుంచి కిందకి మనకి కుర్తీకి సైడ్లో కట్స్ అనేది వచ్చేస్తాయి. సో జిప్ అనేది మనకి ఈ పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యి హిప్ రౌండ్ వరకు ఇక్కడ వరకు వస్తుంది జిప్పు మధ్యలో. సో ఇక్కడ వరకు మనం జిప్ వేసుకుంటాం, ఆ కిందన మనకి కట్స్ అనేది వస్తాయి. సో ఇక్కడ నేను జిప్పు అండ్ కట్స్ రెండు ఒకేసారి స్టిచ్ చేసేసుకోవడం చూపిస్తున్నాను. అది ఏ విధంగా అంటే ఈ పాయింట్ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ కింద వరకు, కుర్తీకి కింద వరకు కూడా మీరు మార్క్ చేసుకున్న ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఆ ఫిట్టింగ్ లైన్ మీద లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. లూజ్ స్టిచ్ అంటే ఏంటో తెలుసు కదా, మన మిషన్లోని ఏదైతే మీకు పెద్ద నెంబర్ ఉంటుందో ఆ పెద్ద నెంబర్ పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకున్నారనుకోండి, అప్పుడు లూజ్గా పడుతుంది అనమాట స్టిచ్. ఎందుకంటే మనం మళ్ళీ రిమూవ్ చేసేస్తాం అనమాట, అందుకు లూజ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి కుర్తీకి కింద వరకు కింద వరకు చూడండి, ఇది మన ఫిట్టింగ్ లైన్ కింద వరకు ఇక్కడ వరకు కూడా మనం సైడ్లో లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు మనం జిప్ని స్టిచ్ చేసుకుంటాం అనమాట. లూజ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మన ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టిచ్ వేసుకుంటాం కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ మధ్యలో మనం జిప్పుని పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకుంటాం. అండ్ ఇక్కడ హిప్ రౌండ్ నుంచి కిందకి కట్స్ వస్తాయి కదా, ఆ కట్స్ని కూడా లూజ్ స్టిచ్ వేసుకోవాలి ఇక్కడ. ఎందుకు అంటే కట్స్ అనేది నీట్గా స్టిచ్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మనం ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని కట్స్ పెట్టేసుకుంటాం. పెట్టుకున్న తర్వాత మనం ఆ లూజ్ స్టిచ్ అనేది రిమూవ్ చేసేసుకుంటాం. అండ్ ఇక్కడ జిప్ కూడా చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ లాంగ్ జిప్నే తీసుకున్నాను. అండ్ జిప్ అనేది మనకి ఎలా వస్తుందంటే, ఈ జిప్ ఓపెనింగ్ ఉంది చూడండి, ఇది ఓపెన్ చేస్తాం, అది మనకి హిప్ రౌండ్ కిందకి వస్తుంది అనమాట. ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి జిప్ వస్తుంది. అప్పుడు మనం జిప్ అనేది ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎలాగా కట్స్ ఉంటాయి, ఇక్కడ నుంచి ఇది మొత్తం ఓపెన్ అయిపోతుంది, మన కుర్తి వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? సో మనం ఈ జిప్పు ఓపెన్ అయ్యే సైడ్ మనం ఈ కింద పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ వరకు మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా వన్ ఇంచ్ వరకు, ఇక్కడ వరకు మనం జిప్ అనేది వేసుకుంటాం. అండ్ మనం ఇక్కడ స్టిచ్ చేసుకుంటాం కదా, స్టిచ్ చేసుకునేటప్పుడు చూడండి ఈ విధంగా మనం two front part back part రెండింటిని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని పిన్స్తో సెక్యూర్ చేసుకున్నారనుకోండి కార్నర్లో, మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు మిషన్ మీద వెనక్కి ముందుకు వెళ్ళిపోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఒకేసారి ఒక్క స్టిచ్ అనేది చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఏం చేయలేదు, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఈ కార్నర్లో పిన్స్తో సెక్యూర్ చేసుకున్నాను కింద వరకు. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈజీగా స్టిచ్ అనేది చేసేసుకుందాం. మనం స్టిచ్ చేసుకుందాం.
ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని మనం ఫిట్టింగ్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాని మీద స్టిచ్ చేసుకుంటూ రావాలి. అక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కిందన వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు స్ట్రైట్ స్టిచ్ అనేది చేసుకుని ఆర్మ్ రౌండ్ దగ్గర మనం ఒక టైట్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ నుంచి ఆ కింద వరకు కూడా మనం లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మన మిషన్లో బిగ్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టుకొని లూజ్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే ఇప్పుడు మనం అక్కడ డబల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా లోపలికి డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ముందు మనం వన్ సైడ్ స్టి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, నేను అక్కడ డబల్ ఫోల్డ్ చేస్తూ స్టిచ్ అనేది చేస్తున్నాను. స్టిచ్ చేస్తున్నప్పుడు మనం కార్నర్లోనే స్టిచ్ అనేది చేయాలి, అప్పుడే మనకి కట్స్ అనేది చూడడానికి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఎక్కడి వరకు మనం హిప్ రౌండ్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు స్టిచ్ చేసుకుని ఈ విధంగా కుర్తీని టర్న్ చేసుకుని ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడ హిప్ రౌండ్ దగ్గర జస్ట్ టైట్గా ఉండడం కోసం నేను ఒక టూ త్రీ స్టిచెస్ వేసాను. వేసి ఆ తర్వాత కుర్తీని ఈ విధంగా రివర్స్ చేసుకుని ఇంకొక సైడ్ కూడా మనం ఫోల్డ్ చేసుకొని కింద వరకు కార్నర్లో స్టిచ్ అంటూ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం సీమ్ రిప్పర్ని యూజ్ చేసుకుని ఆ మధ్యలో మనం లూజ్ స్టిచ్ వేసుకున్నాం కదా, దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రిమూవ్ చేసేసుకుంటే మనకి సైడ్లో కట్స్ అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగానే మనం కుర్తీకి కట్స్ అని పెట్టుకుంటాం. ఈ విధంగా కట్స్ రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు మనం జిప్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దానికోసం కుర్తీని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ సైడ్కి కుర్తీని టర్న్ చేస్తున్నాను. చేసుకున్న తర్వాత చూడండి, హిప్ రౌండ్ నుంచి పైకి కదా మనం జిప్పు వేసుకుంటున్నాం, ఈ సైడ్లో అక్కడ ఈ విధంగా ఓపెన్ చేసుకుని మనం జిప్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ జిప్ని తీసుకుని జిప్ని మనం ఏ విధంగా పెట్టుకోవాలి అంటే చూడండి, అక్కడ జిప్ ఓపెన్ చేసుకుంటాం కదా మనం, ఇది జిప్ ఓపెనింగ్. ఈ జిప్ ఓపెనింగ్ అనేది మనం ఈ విధంగా టర్న్ చేసి పెట్టుకోవాలి, లోపలికి ఉండాలన్నమాట. అంటే ఆ ఓపెన్ చేసేది హుక్ ఉంచున్న అది లోపలికి పెట్టుకోవాలి. పెట్టుకొని మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. అండ్ ఇక్కడ కొత్తగా స్టిచ్ చేసుకుంటున్న వాళ్ళైతే కంపల్సరీగా ఈ జిప్పుని పిన్స్తో సెక్యూర్ చేసేసుకోండి. చేసుకుంటే మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. జిప్పుని ఓపెన్ చేసుకుని అటువైపు వచ్చే విధంగానే ఉండాలి జిప్ ఓపెనింగ్ అనేది. ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అనమాట. జిప్ని ఈ విధంగా పెట్టుకోండి. అక్కడ ఆల్రెడీ మనం స్టిచ్ చేసేసుకున్నాం కాబట్టి ఆ స్టిచ్ దగ్గరకు వచ్చే విధంగానే పెట్టుకుంటాం. పెట్టుకొని ఈ విధంగా పిన్తో సెక్యూర్ చేసేసుకోవాలి. ఎక్కడి వరకు అంటే మనం పైన మార్క్ చేసుకున్నాం కదా ఆర్మ్ రౌండ్, అక్కడ వరకు వచ్చే విధంగా ఈ విధంగా పిన్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకోండి. ఈ విధంగా సెక్యూర్ చేసుకుని ఇప్పుడు మనం ఆ జిప్పుకి దగ్గరగా స్టిచ్ అనేది చేసుకోవాలి. మనకి జిప్పుకి టీత్ కనిపిస్తుంది అనమాట. ఆ టీత్ మీద జిప్పు స్టిచ్ పడే విధంగా మనం స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. ఒక సైడ్ జిప్ స్టిచ్ చేసేసిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఈ విధంగా పెట్టేసుకుని పిన్తో సెక్యూర్ చేసేసుకోండి. చేసుకుని ఇటువైపు కూడా స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు జిప్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మనం సింగిల్ ఫుట్ని యూస్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మిషన్కి సింగిల్ ఫుట్ని ఇన్సర్ట్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకొని ఆల్రెడీ మనం పిన్తో సెక్యూర్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాం కాబట్టి ఇంకా జరిగిపోదు అనమాట. డైరెక్ట్గా మనం అలా ఒక స్ట్రైట్ స్టిచ్ అంటూ వేసుకుంటూ వచ్చేయాలి. వచ్చేసి కిందన లాక్ చేసుకోవాలన్నమాట. ఒకసారి టూ త్రీ స్టిచెస్ వేసుకుంటే లాక్ అయిపోతుంది.
ఈ తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకుని ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పిన్తో సెక్యూర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా ఈజీగా స్టిచ్ అనేది చేసేసుకోవచ్చు. చూసారా, నేను స్టిచ్ చేసేసాను జిప్ అనేది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుర్తీని మళ్ళీ ఒకసారి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోండి. చేసుకొని సీమ్ రిప్పర్ యూస్ చేసుకొని ఆల్రెడీ మనం అక్కడ లూజ్ స్టిచెస్ వేసుకున్నాం కదా, జస్ట్ వాటిని రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుంటే జిప్ అనేది మన స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా మనం రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి ఒక లూజ్ స్టిచ్ వేసుకొని జిప్ని స్టిచ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, నేను మొత్తం స్టిచ్ చేసేసాను. అండ్ ఎక్స్ట్రా ఈ పైన జిప్పు మిగిలిపోయింది కదా మనకి, ఆ జిప్పుని కట్ చేసేసుకోవచ్చు. ఒక వన్ ఇంచ్ ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసుకుంటే ఈ ఉన్న ఈ పార్ట్ అనేది మనకి లోపలికి వెళ్ళిపోతుంది. లేదు మీకు ఇంకా అక్కడ గుచ్చుకుంటుంది అని అనిపిస్తే కనుక మీరు ఒక స్మాల్ పీస్ ఆఫ్ క్లాత్ని తీసుకోండి అనమాట. కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా, నేను కాటన్ క్లాత్ని తీసుకొని ఫోల్డ్ చేసేసుకొని అక్కడ స్టిచ్ వేసుకున్నారనుకోండి, అప్పుడు ఆ జిప్ కూడా మీకు ఏం గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు జిప్ అనేది ఏ విధంగా వచ్చిందో ఒకసారి టర్న్ చేసి చూపిస్తాను.
zipstitching అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనకి కింద కట్స్ వచ్చాయి. ఆ కట్స్ నుంచి హిప్ రౌండ్ ఇది ఇక్కడ నుంచి ఈ పై వరకు మొత్తం నేను జిప్ అనేది వేసుకున్నాను. అంటే మనకి మొత్తం ఈ కట్స్ నుంచి మొత్తం ఈ విధంగా కుర్తి అనేది ఈ సైడ్లో ఓపెన్ అయిపోతుంది. మనం వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను కుర్తీకి కట్స్ పెట్టుకున్నాను కాబట్టి కట్స్ వరకు జిప్ అనేది స్టిచ్ చేసేసుకున్నాను. అదే మనం ఏ లాంగ్ ఫ్రాక్స్కి కానీ ఫ్రాక్స్కి కానీ మనం కట్స్ పెట్టుకోలేదనుకోండి, అప్పుడు జిప్ అనేది మీకు ఎక్కడి వరకు వేయాలి అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఆర్మ్ రౌండ్ నుంచి కిందకి వన్ ఇంచ్ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ మీ వేస్ట్ రౌండ్ ఉంది చూడండి, ఆ వేస్ట్ రౌండ్కి ఒక త్రీ ఇంచెస్ కింద వరకు జిప్ అనేది స్టిచ్ చేసుకుంటే మనకి సైడ్లో వేసుకునేటప్పుడు ఇక్కడ వరకు ఓపెన్ అవుతుందన్నమాట. కన్వీనియంట్గా ఉంటుంది వేసుకునేటప్పుడు. ఇక్కడ కుర్తీ కాబట్టి నేను ఈ కట్స్ వరకు స్టిచ్ చేసేసుకున్నాను. అండ్ మీకు కుర్తీ కూడా మాకు ఈ కట్స్ వరకు వద్దు అనుకుంటే మీరు కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని వేస్ట్ రౌండ్కి కింద త్రీ ఇంచెస్ వరకు జిప్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా ఒకే విధంగా ఉంటుంది, ఇందులో ఏం చేంజ్ ఉండదు. ఇక్కడ కట్స్ వచ్చాయి కాబట్టి ఎలాగా కట్స్ అంటే ఓపెనే కాబట్టి నేను ఇక్కడ వరకు ఓపెన్ అని పెట్టేసుకున్నాను అనమాట. సైడ్లో జిప్ అనేది, అండ్ జిప్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, మనకి బయటకి జిప్ అనేది కనిపించదు అనమాట. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా చాలా ఈజీగా బిగినర్స్ అయినా కూడా జిప్ యొక్క స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.